అందరికీ ప్రభు పేరట వందనములండి. నిన్న మనము ఆదికాండం గురించి పూర్తి వివరణ మనం తెలుసుకున్నాం. ఈ రోజున నిర్గమకాండంలో మోషే యొక్క జీవితం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు నుండి మోషే ఎలా విడిపించాడు, అసలు ఏం జరిగింది, ఆ సందర్భాల గురించి నా భార్యని ప్రశ్న రూపంలో కొన్ని అడుగుతాను, ఆన్సర్ తెలియపరుస్తుంది. ఒకవేళ మీకు కూడా ఆన్సర్ తెలిస్తే మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఆలస్యం లేకుండా క్విజ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ఏమని ఈ రోజున నిర్గమకాండం ప్రారంభం. అయితే నిర్గమకాండంలో మోషే గురించి మన ప్రధానంగా కనపడుద్ది, ఇస్రాయేల్ జనాంగం మోషే గురించి. సో ఈ రోజున మోషే గురించి కొన్ని ప్రశ్నలు నిన్ను అడుగుతా, నువ్వు ఆన్సర్ రూపంలో నీ యొక్క విషయం తెలియపరచు. మోషే తల్లిదండ్రుల పేర్లు ఏంటి?
మోషే తల్లిదండ్రులు అమ్రాము, యోకెబెదు.
అమ్రాము, యోకెబెదు. సరే, మోషేకి అన్నలు, చెల్లెళ్ళు లేదా అక్కలు ఎవరైనా ఉన్నారా?
మోషేకు ఒక అన్న ఒక అక్క ఉన్నారు.
అన్న, అక్క, వాళ్ళ పేర్లు?
అన్న పేరు అహరోను, అక్క పేరు మిర్యాము.
అహరోను, మిరియాము. సరే, మోషే చిన్నతనంలో జమ్ము పెట్టులో పెట్టి నదిలో వదిలేసినట్టు ఒక సంఘటన మనకు కనబడుద్ది. అసలు ఏంటి ఆ విషయం, ఏంటి అసలు అది?
అంటే ఇస్రా అంటే లాస్ట్ వీడియో చూస్తే దానికి కంటిన్యూ అయితే మీకు అర్థమవుతుంది. ఏంటంటే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు కదా. అలా ఉన్న సమయంలో రామసేస్ అనే ప్రాంతంలో వాళ్ళు ఎక్కువగా ప్రబలిపోతారు, అంటే ఎక్కువ విస్తరించేస్తారు. దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు కాబట్టి బలం విషయంలోనూ, లేకపోతే బిడ్డలు పుట్టే విషయంలోను, సంపద విషయంలోనూ ఎక్కువ ఆశీర్వాదం కలిగిన వారు. అది చూసినటువంటి ఫరో రాజు ఏమనుకుంటాడంటే, ఇశ్రాయేలీలు మాకంటే ఎక్కువగా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి వాళ్ళను కఠిన బానిసలుగా చేసేయాలని చెప్పేసి బానిసలుగా చేసేస్తాడు. అలా చేసినా కూడా వాళ్ళు ఇంకా ప్రబలిపోతారు, అంటే వాళ్ళ కుమారులు కుమార్తెలు పుట్టి విస్తరించేస్తారు జనాభా అంతా. అది చూసినటువంటి ఫరో రాజు భయపడి వీళ్ళు ఇంకా ప్రబలిపోతున్నారు కాబట్టి వాళ్ళు ఇశ్రాయేలీలు ఎవరైతే నెక్స్ట్ సంతానం పుట్టబోతారో వాళ్ళలో మగబిడ్డ మగబిడ్డ ఎవరైతే పుడతారో వాళ్ళని చంపేయాలి, కాన్పు పీటల మీద చంపేయాలి. ఒకవేళ ఆడబిడ్డ కనుక పుడితే బ్రతకనివ్వాలి, అంటే మగబిడ్డ వల్లే కదా సంతానం అనేది ఇంకా పెరుగుతుంది,
అంటే ఇస్రాయేల్ సంతానం అంతా అంతరించిపోయేలా చేయాలి.
అంతరించిపోయేలా చేయాలి ఒక మాటలో చెప్పాలంటే. అలా అంతరించిపోయేలా చేసే టైంలో మోషే పుడతాడు. మోషే పుట్టినప్పుడు మరి కాన్పు పీటల మీద చంపకుండా మరి ఎలా అయితే మోషే బ్రతుకుతాడు,
అది తన తల్లి జాగ్రత్త కాపాడద్ది.
కా కాపాడుతుంది. అలా కాపాడిన తర్వాత బయట ఉంటే మరి తెలిసిపోతుంది కదా, ఒక మూడు నెలలు అంటే దాచగలరు, ఎందుకంటే మాట్లాడరు కాబట్టి. మూడు నెలలు దాచిన తర్వాత ఇంకా పైకి మాట్లాడేస్తారు కాబట్టి ఇంకా దాచలేను అనుకుని ఆ బిడ్డను ఒక జమ్ము పెట్టి తీసుకుని దాంట్లో పడుకోబెట్టి మూత వేసేసి ఒక కీలు పూసి నైలు నదిలో విడిచిపెట్టేస్తుంది. సో అలా విడిచిపెట్టేసిన మోషే సరే ఇప్పుడు జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో విడిచిపెట్టేస్తుంది. విడిచిపెట్టేసిన తర్వాత మోషే ఎవరికి కనపడ్డాడు, లేదంటే ఆ పెట్టె ఎవరికి కనిపించింది?
అంటే ఫరో రాణి నైలు నది దగ్గర స్నానం చేయడానికి వస్తుంది. ఆ సందర్భంలో ఈ యొక్క జమ్ము పెట్టే కనబడుతుంది. దాని దగ్గర తీసి ఓపెన్ చేయడంగానే దాంట్లో ఒక కుమారుడు ఉంటాడు, అంటే ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు. వెంటనే ఆ యొక్క కుమారు ఆ పిల్లవాడిని చూసి ఆ రాణి ఏం చేస్తుందంటే ఒక్కసారిగా ఎలాగైనా సరే ఈ కుమారుని పెంచుకోవాలంటే అంత అందంగా ఉంటాడు మోషే, అంత సుందరుడు, చాలా మంచిగా కనబడతాడు.
సుందరుడుగా,
అలాంటి టైంలో ఎలాగైనా సరే ఈ కుమారుడిని నేను పెంచుకోవాలి. ఆ ఫరో కుమార్తెకి దొరికిన తర్వాత మిరియాం వచ్చి, అమ్మ నీ ఈ కుమారుని పెంచడం కోసం ఒక దాదిని తీసుకొస్తాను, పెంచడం కోసం ఒక దాదిని తీసుకొస్తానని చెప్పి ఐగుప్తు నుండి ఐగుప్తునా హెబ్రీ స్త్రీల నుంచి ఒక ఆవిడని తీసుకొస్తుంది.
అదే పాలిచ్చి పెంచడం కోసం హెబ్రీ స్త్రీలు,
ఇంతకీ ఏంటంటే ఇక్కడ విచిత్రం, ఆవిడ ఎవరు తీసుకొస్తుంది అంటే మోషే తల్లినే తీసుకొస్తుంది. మరి తెలుసు కదా మా మిరియాంకి.
అవునా,
సో వెళ్ళి తీసుకొచ్చి మోషే తల్లిని తీసుకొచ్చి పాలు ఇచ్చి పెంచుద్ది. ఎవరు సమక్షంలో పెరుగుతున్నాడు? ఫరో రాణి యొక్క సమక్షంలో పెరుగుతున్నాడు, అంటే తన బిడ్డలా పెరుగుతున్నాడు.
సమక్షంలో పెరుగు
కా ఇప్పుడు ఏమవుద్దంటే ఐగుప్తు మొత్తం రాజ్యానికి వారసుడు ఎవరు అవుతారు? మోషే అవుతాడు.
మోషే.
అంటే ఒక మనవల్లా పెరుగుతున్నాడు.
ఇప్పుడు మోషేకు మోషే అనే పేరు అసలు ఎవరు పెట్టారు?
మోషే అనే పేరు పెట్టింది ఫరో కుమార్తె పెట్టింది.
అంటే ఆ పేరు పెట్టడానికి గల కారణం అసలు ఏంటి? నీటి నుండి
అంటే నీటి నుండి తీయబడినవాడు కాబట్టి అతని పేరు మోషే అని పెడితే బాగుంటుందని చెప్పి ఫరో కుమార్తె ఆలోచించి పెట్టింది.
ఇప్పుడు ఫరో యొక్క అంతఃపురంలో మోషే పెరుగుతున్నాడు, సకల విద్యల్లో ప్రవీణుడిగా పెరుగుతున్నాడు. ఇప్పుడు మోషే అక్కడ నుండి మిద్యాను అరణ్యానికి ఎందుకు పారిపోవాల్సి వచ్చింది?
ఇప్పుడు చిన్నతనం నుంచి పెరుగుతూ ఉన్నాడు, అభివృద్ధి చెందుతూ ఉన్నాడు, రాజు సుఖాలను అనుభవిస్తూ ఉన్నాడు. అయితే రాజు ఏం చేస్తాడు? రాజ్యంలో ఉన్నటువంటి ప్రజ పరిస్థితులను తెలుసుకుంటాడు, రాజ్యం అంతా సంచరిస్తూ ఉంటాడు.
అవునా,
ఇలాంటి సందర్భంలో ఏం జరుగుద్దంటే మోషే ఆ యొక్క రాజ్యంలో ఉన్న ప్రజలందరూ చూస్తూ ఉన్న సందర్భంలో ఒక హెబ్రీయుడు ఒక ఐగుప్తీయుడు కొట్టుకుంటారు. కొట్టుకుంటే మోషే వెళ్ళి వాళ్ళిద్దరు తీర్పు తీరుస్తాడు. ఎందుకు మీరు కొట్టుకుంటారని చెప్పని రకరకాలు చూసిన తర్వాత మోషే కోపం తట్టుకోలేక ఐగుప్తీయుని చంపేసి ఇసుకలో పాతి పెట్టేస్తాడు.
ఐగుప్తు
ఇక్కడ అది కొంతమంది చూస్తారు, ఆ విషయం అప్పుడు బయటపడదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఐగుప్తీయుడు ఐగుప్తుడినే కొట్టుకుంటారు. ఈ సందర్భంలో ఎందుకు మీరు మళ్ళీ కొట్టుకుంటారంటే, ఏ ఐగుప్తుని చంపేసి పాతి పెట్టినట్టు మామూలు కూడా చంపేసి పాతి పెట్టేద్దాం అనుకుంటున్నావా అని చెప్పిన వాడికి అమ్మ బాబోయ్ ఈ విషయం బయటపడిపోయింది, ఇది ఖచ్చితంగా ఫరో రాజు గారిని తెలిస్తే నన్ను చంపేస్తాడు, ఐగుప్తీయుడిని చంపాడంటే ఊరుకో ఊరుకోడు కదా, ఎందుకంటే వాళ్ళ మనిషే, వాళ్ళ మనిషిని చంపాడంటే నన్ను ఖచ్చితంగా వదిలిపెట్టినట్టు చంపేస్తాడని చెప్పి భయంతో పారిపోయి తన మేనమామ రఘుయేలు రఘుయేలు దగ్గరికి వెళ్ళి పారిపోయి అక్కడ తలదాచుకొని గొర్రెలు కాస్తూ ఉంటాడు.
తెలిసిపోయింది.
సరే, ఇప్పుడు గొర్రెలు కాస్తూ ఉంటాడు కదా, వెళ్ళిపోయాడు అన్నీ తెలిసింది కాబట్టి ఈ గొర్రెలు కాస్తున్నటువంటి మోషే ఒకానొక రోజున దేవుని యొక్క స్వరం వినపడుద్ది. ఏంటి ఆ సందర్భం, ఏంటి అసలు, ఎందుకు?
ఇప్పుడు నలభై సంవత్సరాలు అంటే మొదటి నలభై సంవత్సరాలు ఫరోకి మనవడిగా ఐగుప్తు దేశంలో ఒక మంచి స్థానంలో ఉన్నటువంటి మోషే తర్వాత ఏమవుతాడంటే మిద్యాను అరణ్యానికి పారిపోతాడు. అలా పారిపోయిన తర్వాత మిగిలిన నలభై సంవత్సరాలు అక్కడే ఉంటాడు. తన మామ యొక్క అంటే ఇత్రో యొక్క మందను మేపుతూ అక్కడే ఉంటాడు. అక్కడే వివాహం చేసుకుంటాడు, అక్కడే బిడ్డలను కంటాడు. ఆ తర్వాత నలభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అంటే మోషేకి ఎనభై సంవత్సరం వచ్చిన తర్వాత దేవుడు ఒక పొద నడిమి నుండి మోషేతో మాట్లాడతాడు. ఆ పొద ఎలా ఉంటుందంటే చూడడానికి మండుతుంది, అంటే మంట వస్తుంది కానీ పొద కాలిపోదు. ఆ సందర్భం జరిగినప్పుడు యేసు దేవుడు మోషేతో మాట్లాడతాడు. అలా పొద నడుము నుండి మోషేతో దేవుడు మాట్లాడతాడు. అలా మాట్లాడిన తర్వాత మోషేకు ఏమని చెప్తాడు దేవుడు? ఏ పని చేయమని చెప్తాడు
ఇప్పుడు దేవుడు మోషేని అసలు ఇదంతా ఒక దేవుని యొక్క ఆలోచన ప్రకారం జరుగుతుంది. నువ్వు ఎక్కడ ఉండాల్సిన వాడు కాదు, నీకు ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించే బాధ్యత నీకు అప్పచెప్తున్నాను అని చెప్పి ఇశ్రాయేలు మొర నాకు వినపడింది. ఇశ్రాయేలు జనాంగం నాలుగు వందల ముప్పై సంవత్సరాలకి అక్కడ ఇంకా బానిసలుగానే ఉన్నారు ఐగుప్తుల చేతిలో. వాళ్ళ యొక్క మొర నాకు వినపడింది, నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు నుండి విడిపించి నేను చెప్పు ప్రదేశాన్ని నువ్వు తీసుకెళ్ళని చెప్పి తండ్రి అయిన దేవుడు మోషేతో చెప్తే, అదేంటి ప్రభువా, నేను ఏ పాటి వాడినా నాకు ఏంటిది, నేనేం తీసుకెళ్తాను, నాకు నోటి మందం గలవని చెప్పి ఐదు సార్లు సాకులు చెప్తాడు.
అని సాకులు చెప్తాడు.
దేవుడు చూస్తాడు, చేస్తాడు, ఎన్నిసార్లు చెప్పినా మోషే అన్నట్టు అడ్డంగా తలకి చెప్తాడు. ఏక దేవుడు కోపం వచ్చి, ఏ మోషే, నీ అన్న లేడా, నీ అన్న నేను నీకు నోటు బొరగా ఉపయోగిస్తాను, నువ్వు మీ అన్నతో పాటు వెళ్ళి ఐగుప్తీయులకి విషయం చెప్పు, ఆ ఫరో రాజు దగ్గరికి వెళ్ళి చెప్పు, ఇశ్రాయేలు జనాంగాన్ని కనుక నువ్వు పంపించకపోతే దేవుని యొక్క ఉగ్రతకు బాధ్యుడు అవుతావు, దేవుడు ఖచ్చితంగా నీ మీదకి ఉగ్రత తీసుకురాబోతున్నానని చెప్పి నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి నేను చెప్పింది చేయండి. మోషే అహరోన్ని ఐగుప్తీయులకు పంపిస్తాడు. సరే, ఇప్పుడు ఐగుప్తీయుల దగ్గరికి వెళ్ళినట్టు మోషే అహరోన్లు ఏం చేశారు అక్కడికి వెళ్ళి?
ఫరో అంటే అప్పుడు రాజు ఫరో కదా, ఫరో దగ్గరికి వెళ్ళి అడుగుతారు, ఇలా ఇశ్రాయేలీలను విడిపించండి అని అడిగినప్పుడు ఇప్పుడు దేవుడే విడిపించమని చెప్తాడు.
అవును,
కానీ అక్కడికి వెళ్ళి ఫరో యొక్క హృదయాన్ని కఠినపరిచేది కూడా దేవుడే.
అంతేగా మరి.
అలా కఠినపరిచి సుమారుగా పది రకాల తెగుళ్ళు ఐగుప్తు దేశం మీదకి వచ్చి మొత్తం ఐగుప్తు దేశం అంతటిని ఈగలు, పేర్లు ఇలా పది రకాల తెగుళ్ళ చేత ఐగుప్తు దేశాన్ని మొత్తం నాశనం చేయించిన తరువాత అప్పుడు ఫరో వీరందరినీ కూడా విడుదల చేస్తారు, కరిగి విడుదల చేస్తాడు.
మనసు కరిగి. సరే, అక్కడ ఇంకొక విషయం, సేమ్ ఐగుప్తు రాజు ఏదైతే చేశాడో ఆ ఫరో ఇశ్రాయేలు సంతానాన్ని అంతమొందించాలని చెప్పి చిన్నపిల్లలందరినీ చంపేశాడు కదా, సేమ్ సిచ్యువేషను ఐగుప్తులు కూడా జరిగిందంటావా?
ఐగుప్తులు అంటే
ఇప్పుడు ఇస్రాయేల్ జనాంగాన్ని అంతమొందించాలని చెప్పి చిన్న వయసు ఉన్న అదే పిల్లగా పుట్టిన వాళ్ళు మగ పిల్లలందరూ చంపేశాడు కదా. సేమ్ మరి ఐగుప్తీయులు కూడా ఉంటారు కదా,
ఆహా! ఐగుప్తీయులు అంటే అక్కడ ప్రాబ్లం మొత్తం ఇశ్రాయేలీయులు ప్రబలిపోతున్నారనే తప్ప ఐగుప్తీయులని కాదు కదా!
మరి ఐగుప్తుల పిల్లల్ని కూడా దేవుడు చంపాలని చెప్పి ఆజ్ఞ ఇచ్చాడు ఏమన్నా?
ఐగుప్తీయులను చంపాలని ఎప్పుడు ఆజ్ఞయిస్తాడంటే, ఇప్పుడు పది రకాల తెగుళ్ళు అని చెప్పాం కదా! పది రకాల తెగుళ్ళు ఒకదాని తర్వాత ఒకటి ఐగుప్తు దేశానికి వచ్చి పంటల్ని వాటన్నిటిని కూడా నాశనం చేస్తాయి. అలా నాశనం చేసినప్పుడు వాటిని చూసి ఫరో దగ్గరికి వెళ్తారు మోషే అహరోన్లు. వెళ్ళి విడుదల చేయమంటే అహ- ఆ, ఫరో గారు అం- ఆ, ఫరో అంటాడు, మే ఫరో హృదయాన్ని దేవుడే కఠినపరిచి వద్దంటాడు. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పది రకాల తెగుళ్ళు వచ్చిన తర్వాత ఫైనల్గా ఏంటంటే తొలి సంతానం ఏదైతే పుడతాదో ఐగుప్తు దేశంలో ఆ బిడ్డలందరినీ కూడా హతం చేసేసేలాగు ఆఖరుగా అది రప్పించిన తర్వాత ఫరో యొక్క హృదయాన్ని దేవుడే శాంతపరిచి ఇశ్రాయేలీలను విడిపిస్తాడు.
ఓకే, ఇప్పుడు ఇస్రాయేల్ జనాంగానంతా మోషే అహరోన్లు తోడుకొని ఒక ప్రదేశానికి వెళ్తారు. ఏ ప్రదేశానికి దేవుడు తీసుకెళ్తానని చెప్పాడు?
ఆ, కనాను దేశం అయితే దానికి పాలు తేనెలు ప్రవహించే దేశం అని కూడా దేవుడు అన్నాడు. సో ఆ ప్రదేశానికి తీసుకువెళ్తానని ఇది ఎవరితో చేసిన వాగ్దానము అంటే అబ్రహాము అబ్రహాము సంతతికి ఈ దేశాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి ఆ వాగ్దానంలో భాగంగా మోషే ద్వారా ఇశ్రాయేలీలను ఈ యొక్క బానిసత్వం నిడి- ఆ, నుండి విడిపించి ఆ కనాను దేశానికి నడిపించడానికి మోషేను దేవుడు నాయకుడిగా ఎన్నుకున్నాడు.
సరే, ఇప్పుడు మోషే నాయకుడిగా ఉన్నాడు, ఇస్రాయేల్ జనాంగాన్ని తీసుకెళ్తా ఉన్నాడు. మార్గం మధ్యలో మళ్ళీ యుద్ధ వాతావరణాలు ఏమైనా నెలకొన్నాయా?
ఆ కొంత దూరం వెళ్ళిన తర్వాత మరలా అంటే మరి ఐగుప్తు దేశాన్ని అంతటిని నాశనం చేసే కదా వీళ్ళు బయటకు వస్తున్నారు.
అవునవును,
మరి రాజు అన్న తర్వాత ఆ మాత్రం ఇది పౌరుషం ఉంటది కదా. సో నా రాజ్యాన్ని నాశనం చేసి వెళ్ళిపోతున్నారు కాబట్టి వీళ్ళని ఎర్ర సముద్రంలోనే హతం చేసేయాలని ఎర్ర సముద్రం దగ్గరకు వెళ్ళి ఫరో సైన్యం అంతా కూడా వారిని తరుముతుంది.
నా రాజ్యాన్ని నాశనం చేసి తీసుకెళ్తావా?
అలాంటి సమయంలో దేవుడు మోషే ద్వారా సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆ సముద్రంలో నడిచే అంటే దారి వెళ్ళేటట్లుగా మోషే అలాగే ఇశ్రాయేలీలు వెళ్ళిపోతారు. వెనక తరుము తరుముకుంటూ వచ్చినటువంటి ఫరో సైన్యం మొత్తం నీటిలో మునిగిపోతారు.
సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఇంకొకటి, ఇప్పుడు ఇస్రాయేల్కి తినటానికి ఆహారం కూడా లేదు. అయితే మార్గం మధ్యలో మోషేని ఇస్రాయేల్ ప్రజలు తిడతారు, మమ్మల్ని అరణ్యంలో తీసుకెళ్తున్నావు, మమ్మల్ని చంపేస్తావా, ఆహారం లేదు, ఏమీ లేదు, నీళ్ళు లేవు అనగానే మోషే రెండు అద్భుత కార్యాలు అంటే రెండు సూచక్రియలు అక్కడ చేస్తాడు. ఆ రెండేంటి?
అంటే ఫస్ట్ ఏంటంటే తినడానికి ఆహారం మోషే చేయడు, దేవుడే చేస్తాడు.
ఎలాగా?
ఏంటంటే సుమారుగా ఇక్కడి నుంచి బయలుదేరిన వ్యక్తులు ఎంతమంది అంటే ఆరు లక్షల మంది. ఆరు లక్షల మంది బయలుదేరారంటే ఆరు లక్షల మందికి వంట చేసి నడవడం అనేది అంత సాధ్యమైన పని కాదు.
అవును, అరణ్యాల్లో దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు.
కాబట్టి దేవుడు అవన్నీ ఆ అవన్నీ ఆలోచించి దేవుడు ఆకాశం నుండి మన్నా ప్రతిరోజు కూడా ఉదయమే మన్నా కురిసేలాగు, అది వీళ్ళందరూ తినేలాగు, ఏ రోజుకి ఆ రోజే ఆ మన్నా, నెక్స్ట్ డేకి అది పనికిరాదు.
ఉమ్, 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 ఉమ్.
ఆ రకంగా దేవుడు మన్నాని వారి యొక్క ఆహారం కొరకు సిద్ధపరిచేవాడు. నెక్స్ట్ నీళ్ళేమో వారికి దాహమైనప్పుడల్లా మోషే చేతిలో కర్ర ఉండేది.
నీళ్ళు సంగతి ఉమ్.
ఆ కర్రను బండ అదే బండ బండ మీద కొట్టగానే వాటర్ అనేవి వచ్చేవి.
బండకేసి కొట్టగానే
సో ఆ నీరు త్రాగి తృప్తి పొందేవారు.
ఓకే. ఇప్పుడు మోషే ఇప్పుడు పది ఆజ్ఞలు అని చెప్పి మనకు కనపడుద్ది. ఏంటి ఇస్రాయేల్ జనాంగం కోసం పది ఆజ్ఞలు ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది?
అంటే అప్పటి వరకు ఒక ఆజ్ఞ, ఒక కట్టడని పర్టికులర్గా ఏం లేదు. అప్పటి వరకు దేవుని మాట వినాలి అంతే తప్ప ఒక్కొక్కటి అంటే వ్యభిచరించకూడదు, ఇలా చేయకూడదు అంటే అప్పటి వరకు ఇవన్నీ ఆజ్ఞలు లేవు కాబట్టి ఇష్టం వచ్చినట్టు బ్రతికేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ ప్రజలందరూ ఇలా బ్రతుకుతున్నారు కాబట్టి వాడికి కొన్ని కట్టడాలు, కొన్ని నియమ నిబంధనలు ఇవ్వాలని దేవుడు ఆలోచించి మోషేను పిలుస్తాడు.
ఉమ్.
మోషేను పిలిచినప్పుడు మోషే ద్వారా పది ఆజ్ఞలను ఇశ్రాయేలీయులకు ఇస్తారు, జీవిస్తారు.
పది ఆజ్ఞలు తీసి ఇశ్రాయేలు ఆ పది ఆజ్ఞల ప్రకారం జీవిస్తున్నారు. సో తర్వాత మోషే తుది వరకు అంటే ఇస్రాయేల్ జనాంగాన్ని ఎన్ని సంవత్సరాలు అరణ్య మార్గంలో తీసుకెళ్ళాడు?
నలభై సంవత్సరములు అంటే ఇంకా అంతకు మించి చాలా తక్కువగానే అవ్వాలి, కానీ ఇశ్రాయేలీల అవిధేయతను బట్టి నలభై సంవత్సరముల ప్రయాణం అనేది కొనసాగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఈ నలభై సంవత్సరాల తర్వాత మోషే కనాను ప్రదేశానికి ఇస్రాయేల్ జనాంగాన్ని చేర్చాడా, లేదంటే మోషే మధ్యలో ఏమైనా చనిపోయాడా?
నార్మల్గా అయితే మోషే వెళ్ళాలి, కానీ ఈ మధ్యలో ఒక చిన్న పొరపాటు చేస్తాడు.
ఉమ్, ఉమ్,
దేవుడు కర్రను కర్రతో బండను కొట్టమన్నప్పుడు బండతో బండను కొట్టే అలవాటు ఉంది కదా, కానీ దేవుడు బండను కొట్టొద్దు మాట్లాడమంటే మోషే తొందరపడి బండను కొట్టేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత మాత్రమే కాదు, అక్కడ ఉన్న వాళ్ళని ద్రోహులారా అని పిలుస్తాడు.
ఉమ్,
అంటే అప్పటి వరకు దేవునికి ఎంతో నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రెండు పొరపాట్లు చేయడం కారణం చేత ఆ క్రింద వచనాలు దేవుడు అంటాడు, నేను ఇన్ని నీ కొరకు ఇన్ని చేసి మిమ్మల్ని అందరినీ నడిపిస్తున్నాను, కానీ నువ్వు నా మాట వినకుండా చేసావు కాబట్టి కనాను దేశానికి నువ్వు వెళ్ళవు అని చెప్పి దేవుడు ఆ మాట అంటాడు.
ఉమ్, ఉమ్. ఎవరు, మోషేనా లేకపోతే ఇస్రాయేల్?
కాబట్టి మోషేను మోషేను కాబట్టి మోషే దూరం నుంచి చూస్తాడు తప్ప ప్రదేశంలోకి అడుగు పెట్టడు.
ఉమ్,
ఇంకా ఇశ్రాయేలీల విష ఇంకా ఇశ్రాయేలీల విషయానికి వస్తే మొదటి తరం వారు అందరూ కూడా దేవునికి అవిధేయులుగానే బ్రతుకుతారు.
ఉమ్,
అంటే మా ఐగుప్తు దేశంలో తిన్న మాంసాన్ని గుర్తు చేసుకుంటూ, లేకపోతే విగ్రహారాధన చేసుకుంటూ ఆ రకంగా బ్రతుకుతారు.
ఉమ్.
కాబట్టి మొదటి తరంలో ఉన్న వారందరినీ కూడా నాశనం చేసేసి రెండవ తరం వారిని, అలాగే యెహోషువ, కాలేబు అనే వీళ్ళు మాత్రమే కనాను దేశంలో అడుగు పెడతారు.
సరే, ఇప్పుడు కనాను దేశానికి ఎవరు తీసుకెళ్తారు? ఇప్పుడు మోషే ఉన్నాడు, తర్వాత అహరోను ఉన్నాడు. ఇప్పుడు మధ్యలో వాళ్ళిద్దరికి మధ్యన యెహోషువ అని చెప్పి ఒకడు కనపడతాడు. అతనేంటి యెహోషువ అనే అతను?
ఇప్పుడు మోషే చనిపోతాడు.
ఉమ్,
మోషే తర్వాత ఒక నాయకుడు ఉండాలి. ఇప్పుడు ప్రజలందరూ ఉన్నారు అంటే ప్రజలకు ఒక నాయకుడు ఉంటేనే కదా వాళ్ళు నడుస్తారు, లేదంటే ఎవరికాలు చల్లా చెదరైపోతారు.
ఉమ్. అహరోను ఉన్నాడు కదా మరి.
అహరోన్ కూడా చనిపోతాడు.
ఉమ్,
అహరోన్ దేవుని యొక్క కోపానికి పాత్రుడు అవుతాడు.
ఉమ్.
సో ఆ సందర్భంలో మోషే చనిపోయిన తర్వాత మోషే యొక్క బాధ్యతలు యెహోషువ అప్పగిస్తారు.
అంటే యెహోషువ మోషేకి సపోర్ట్నెస్గా ఉండేవాడు.
ప్రజెంట్ అంటే బ్రతుకున్నప్పుడు సపోర్ట్గా ఉండేవాడు. ఆ తర్వాత మోషే చనిపోయిన తర్వాత మోషే స్థానాన్ని తీసుకుని అదే మోషే
సరే, యెహోషువ దాంట్లో మనం చెప్పుకున్న ఈ విషయాల్ని. సరే, ఇప్పుడు చూశారు కదా, ఇది మోషే యొక్క జీవితం. కనాను ప్రదేశానికి ఇశ్రాయేలు జనాంగాన్ని చేర్చాడు. తర్వాత యెహోషువ పాత్ర ఏంటని చెప్పి రేపు మన విషయాలు తెలుసుకుందాం. మోషే తన యొక్క జీవితంలో దేవునికి నమ్మకస్తుడుగా ఉంటూ ఇశ్రాయేలు జనాంగాన్ని తీసుకెళ్లి చివరిలో కాస్త పొరపాట్లు చేసి దేవుడు కనాను ప్రదేశానికి మోషే ద్వారా వెళ్లకుండా యెహోషువ ద్వారా ఇశ్రాయేలు జనాంగాన్ని తీసుకెళ్ళాడు. సో ఈ వీడియో మీరు చూశారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో నిజంగా మీకు నచ్చుంటే మరో నలుగురు షేర్ చేసి వాళ్ళు కూడా సువార్త ప్రకటించే పనిలో వాళ్ళు కూడా బా పాలు బాక్సులు చేయండి. అందరికీ ప్రభు పేరట వందనములు.